Welcome to Fresh and Fresh Rajahmundry YouTube channel అండి. ఇది మా ఫస్ట్ వీడియో అనమాట. ఏదైనా మిస్టేక్ చేస్తే మాత్రం కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. నెక్స్ట్ వీడియో నుంచి అటువంటివి రిపీట్ అవ్వకుండా అయితే చూస్తాను. యాక్చువల్గా ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, నేను మీకు కొన్ని బిజినెస్ ఐడియాస్ అయితే ఇద్దామని అనుకుంటున్నానండి. సో that దానికోసం ఇన్డెప్త్గా కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామన్న ఉద్దేశం మీద నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అసలు జీవితంలో ఈ బిజినెస్లు క్లోజ్ అవ్వవు అనేలాంటి బిజినెస్ల కోసం తెలుసుకోవాలని అనుకుంటే ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు వస్తుందండి. మీరు ఎలాంటి బిజినెస్ చేసినా సరే ప్రాఫిట్ అవుతారు లాస్ అవుతారు అన్నది తెలియదు, కానీ నేను చెప్పిన ఈ మూడు పాయింట్లు మీరు పాటిస్తే మాత్రం డెఫినెట్గా అయితే హిట్ అవుతారండి. అందులో కరెక్ట్ ఆడియన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ మార్కెటింగ్ స్ట్రాటజీతో మనం గ్యాదర్ చేసుకోవాలండి. అందులో మెయిన్గా నేను చెప్పే ఎగ్జాంపుల్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ అంబ్రెల్లా బిజినెస్సే ఉంది. ఆ అంబ్రెల్లా బిజినెస్ అనేటప్పటికి మీకు ఉన్న రెయినీ సీజన్ అంతా కూడా అంబ్రెల్లా బిజినెస్ జరుగుతుంది. రెయినీ సీజన్ అయిపోయిన తర్వాత అంబ్రెల్లా బిజినెస్ జరగదు. ఇలాంటి బిజినెస్ చూసుకోవడం కాదు. For example juice juice shop ఉన్నది. జ్యూస్ షాప్ అంటే మీకు సమ్మర్ అంతా కూడా రన్నింగ్లో ఉంటుంది. వింటరు తర్వాత రెయినీ సీజన్లో కూడా కొంచెం తక్కువ ఉంటుంది. అంటే ఏదో హాస్పిటల్ సైడ్ నుంచి అయితే మాత్రం కొంచెం బాగా సేల్ అవుతుంది తప్పించి మిగిలిన బయట ఏరియాల ప్రకారం మీరు చేస్తే మాత్రం ఇది రాంగ్ వే అనమాట. సో that అందుకు నేను మీకు ఈరోజు సజెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఏ బిజినెస్ చేసినా సరే మెయిన్గా ఒక మనిషి లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు కావాల్సిందంటూ ఉన్నదంటే ఒకటి తిండి, రెండు బట్ట, మూడు నీడ. అంటే నీడ అంటే ఇల్లండి. తిండి కోసం ఎందుకు అంటున్నానంటే, ఏ మనిషి అయినా సరే వాళ్ళ స్తోమతకు మించి ఇప్పుడు బాగా డబ్బులున్న వ్యక్తి ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి తింటాడు. ఒక మిడిల్ క్లాస్ పర్సన్ మార్నింగ్ లెగ్గానే టిఫిన్ చేస్తారు. ఒక normal common people like poor family అయినా సరే గంజి చేసుకొని అన్న తింటారు, కానీ తినకుండా అయితే మాత్రం ఏ పర్సన్ కూడా ఉండరండి. సో that తిండి విషయంలోకి వచ్చేటప్పటికి మీ మీరు ఫైవ్ రూపీస్కి ఆర్ టెన్ రూపీస్కి భోజనం పెట్టాలనుకున్నా పెట్టుకోవచ్చు. లేదు నేను మిడిల్ క్లాస్ వాళ్ళని టార్గెట్ చేద్దాం అనుకుంటున్నాను, వాళ్ళకి మంచి తక్కువలో మంచి క్వాలిటీ ఇద్దామని అనుకుంటున్నాను అని చెప్పి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ మధ్యలో పెట్టుకున్నానన్నా అది ఓకే. లేదు ఇలా కాదు, కొంతమంది ప్లేట్కి five hundred thousand rupees pay చేసే కస్టమర్స్ కూడా ఉంటారు. అలాంటి టాప్ ప్రీమియం కస్టమర్స్ని కూడా మీరు ఒకవేళ స్టార్టింగ్లోనే మీ బిజినెస్ స్టార్టింగ్లో కూడా మీరు ఆ కస్టమర్లు ఎవరో తెలుసుకోగలిగితే వాళ్ళు రిలేటెడ్గానే పెడతారు. కానీ ఇక్కడ ఏదైనా సరే ఎవరైనా సరే పొద్దున్న లేస్తే తినడం అనేది కామన్. బిజినెస్ స్టార్ట్ చేస్తే మాత్రం మెయిన్ ప్రయారిటీ తినే విషయంలో పెట్టండి. అలా అన్నానని చెప్పి ఏదో లైక్ ఇప్పుడు ఏదో మీరు ఏదో కాలేజీల్లో ఉండి లేదంటే వేరే వేరే స్టార్టప్స్లో ఉండి లేదు ఏదన్నా సమ్ ఏదన్నా జాబ్ చేసినా లేదా కాలేజీలో ఉన్నా సరే ఎక్కడో ఒక రెండు లక్షలు మూడు లక్షలు తెచ్చేసి ఫుడ్ బిజినెస్ పెట్టేమన్నాను కదా అని చెప్పి ఎవరో టిఫిన్ బండి ఉన్నది అతనిది అవుతుంది నాది అయిపోతుంది అని చెప్పి చేయడం అంటే కరెక్ట్ కాదు.
ఇక్కడ నేను అనేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళ బిజినెస్ అవుతుంది అని అంటే అక్కడ ఆల్రెడీ వాళ్ళ ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు అక్కడ బిజినెస్ చేస్తున్నారు. ఇప్పుడు ఈరోజు మనం వెళ్ళిపోయి అందులో దూరిపోయి నేను అక్కడ బిజినెస్ చేసేస్తాను, నా దగ్గరకు వచ్చి కొనేయాలని అంటే అది కొనరు. ఎందుకంటే ఏ కస్టమర్ అయినా సరే నమ్మకం ముఖ్యం. అంటే కరెక్ట్ టైంకి, అంటే ఇప్పుడు ఆ ఏరియాలో ఏ టిఫిన్ షాపు లేనప్పుడు అతను పెట్టుండొచ్చు, సో that అందరూ వచ్చి అతని దగ్గరికే వచ్చి కొనొచ్చు. లేదు వేరే అతను ఉన్నారు, మళ్ళీ ఈయన కూడా ఉన్నారు, అతనితో పోలిస్తే ఇతని దగ్గర మంచి క్వాలిటీ కానీ మంచి రేట్ కానీ మంచి టేస్ట్ కానీ ఏదన్నా ఉండగలగాలి. ఆ మూడు లేకపోతే ఎవరో కూడా రారు. అలాగే ఏ బిజినెస్ చేసినా సరే యూనిక్ టేస్ట్, యూనిక్ మార్కెటింగ్, ఇది యూనిక్ కస్టమర్ అయితే ఉంటే డెఫినెట్గా అయితే హిట్ అవుతుంది అది తినే వాటిల్లో. అండ్ రెండు బట్టలు. బట్టలు అనేటప్పటికి ఏంటంటేనండి సేమ్ ఇందాక చెప్పినట్టే ఎవరి స్తోమతకు మించి ఒకరు ఏదో సమ్ వెకేషన్ ఉన్నది, వెకేషన్ ఉన్నప్పుడు వాళ్ళు ప్రీమియం క్లాత్స్ ఇష్టపడతారు, వాళ్ళు వెనకాడరు. ఎందుకంటే ఒక సూట్ కొనుక్కోవాలంటే ఆబ్వియస్లీ పాతిక వేల నుంచి ముప్పై వేల రూపాయల వరకు వాళ్ళు ఖర్చు పెడతారు. అలాంటి వాళ్ళు ఖర్చు పెట్టగలరు కాబట్టి వాళ్ళు ఖర్చు పెడతారు. అండ్ సేల్ చేసే వాళ్ళు కూడా అలాంటి క్వాలిటీయే సేల్ చేస్తారు. ఇప్పుడు మీరు ముప్పై వేలు తీసుకున్నారని చెప్పి ఏదో వంద రూపాయలకి రెండు వందల రూపాయలకి వచ్చేసిన ఐటమ్స్ అయితే ఇవ్వరు వాళ్ళు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఉంటారు, షాపింగ్కి వెళ్తారు, వాళ్ళు సంవత్సరం మొత్తంలో పదిసార్లే షాపింగ్ చేస్తారు. కానీ ఒక్కొక్కసారి కొంటే ఒక పదివేలు ఇరవై వేలు మొత్తానికి కలిపడి కొనేస్తారు. ఇంకొకరు ఉంటారు వెకేషన్ లైక్ ఏంటంటే ఏదైనా పండగలు వచ్చినప్పుడు ఒక షర్టు ఒక ప్యాంట్ ఆల్రెడీ పాత ప్యాంట్ ఉన్న వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటారు, ఒక షర్ట్ ఒకటి కొనుక్కుంటారు. లేదు ప్యాంట్ కొత్తది కావాలనుకుంటే ప్యాంట్ కొనుక్కుంటారు, షర్ట్ కొనుక్కోరు. సో that ఇలా ఎవరి స్తోమతకి మించి వాళ్ళైనా సరే ఒకళ్ళు ఎక్కువ కొనుక్కుంటారు, ఒకళ్ళు తక్కువ కొనుక్కుంటారు, ఒకళ్ళు అసలు కొనకుండా అయితే ఉండరు. బట్ నేను అందుకే ఏమంటున్నానంటే క్లాతింగ్ విషయానికి వస్తే ఫుడ్కి ఉన్నంత డిమాండ్ అయితే క్లాతింగ్కి ఉండదండి. అది నన్ను అడిగితే మాత్రం నేను సజెషన్ చేసేది అయితే అది. బట్ కొనకుండా అయితే ఉండరు, కొంటారు, బట్ టైం పడుతుంది, లేట్ అవుతుంది. ఆ ఓపిక పేషెన్స్ అనేది అయితే ఉండాలన్నమాట. అది మెయింటైన్ చేసిన వాళ్ళకే క్లాతింగ్ సెక్టార్కి సంబంధించి అయితే మాత్రం సస్టైన్ అవుతారు. బట్ డెఫినెట్గా వాళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్గా కొంచెం టైం అయితే పడుతుందేమో కానీ మంచిగా అయితే మాత్రం రీచ్ అవుతారు. అండ్ మూడోది ఇల్లు. ఇల్లు అనేటప్పటికి ఏంటంటేనండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో బాగా పేదవాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు ఏదో సమ్ ఇందిరమ్మ ఇల్లులో, చంద్రన్న గృహాలు, లేదంటే so and so so and so ఇల్లులు వాళ్ళకి ఇస్తున్నా సరే వాళ్ళకు ఒక మూడు లక్షలు ఉన్న ఒక చిన్నపాటి జాగా ఉన్నా చాలు, వాళ్ళు ఏమి ఇంకా ఆశించరు. ప్రతి నెల నెల అద్దెలు కట్టుకొని దాంట్లో వచ్చిన ఒక పదివేలు జీతంలో ఐదు వేల రూపాయలు రెంట్ కట్టుకొని మళ్ళీ కరెంటు బిల్లు అదని ఇదని కట్టి మొత్తం అంతా పోయేదానికన్నా హ్యాపీగా ఒక మూడు లక్షలు అప్పు చేసినా పర్లేదు, వడ్డీ కట్టుకొని దాన్ని కష్టపడిన డబ్బులో వడ్డీకి ఒక రెండు ఒక రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు చీటీ పాడేసుకొని ఇల్లు సొంతం చేసుకుందాం, ఇంక తర్వాత మన ఫ్యూచర్కి బాగా పనిచేస్తుంది, ఎవరికైనా మన పిల్లలకి గిఫ్టింగ్ ఇవ్వడానికైనా బాగా పనిచేస్తుంది అని చెప్పి ఒక చిన్నపాటి ఇల్లు అన్నా నార్మల్ కామన్ పీపుల్స్ అయితే కొనుక్కుంటారు. కొంచెం మిడిల్ క్లాస్ అనుకోండి, ఒక ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు వాళ్ళకున్న స్తోమతకు మించి ఒక డూప్లెక్సో లేదంటే డబుల్ బెడ్రూము లేదంటే ఒక వంద గజాలు స్థలాలు ఏదో ఒకటి కొంటనే ఉంటారు. ఇంకా రిచ్ అనేటప్పటికి ఏంటంటే ఇంకా ఆబ్వియస్లీ వాళ్ళు విల్లాలు ఇళ్ళలు ఇవన్నీ కొంటనే ఉంటారు. ఇక్కడ రియల్ ఎస్టేట్ ప్రకారం చూసినా సరే మీకు ఒక మిడిల్ పర్సన్కి వచ్చేటప్పటికి ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఇందిరమ్మ ఇల్లులో ఇలాంటి బయట మామూలు అమ్మినా సరే దాంట్లో కూడా మధ్యలో బ్రోకరేజ్ పరంగా ఉంటారు. అండ్ లేదు అని అనుకుంటే మనం ఏదన్నా సరే కొనుక్కొని పెట్టుకొని ఒక పది సంవత్సరాల తర్వాత ఒక ఐదు సంవత్సరాల తర్వాత అమ్మినా సరే మంచి రేట్ వస్తుంది. అండ్ ఇంకో కొంతమంది ఉంటారు డూప్లెక్స్ లేదంటే ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు వంటివి కూడా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళ పరంగా వెళ్ళినా సరే వీళ్ళ దగ్గర ఒక టెన్ పర్సెంట్ వాళ్ళ దగ్గర టెన్ పర్సెంట్ కమిషన్ పరంగా అయినా సరే బ్రోకరేజ్ పరంగా అయినా వస్తుంది. లేదని అనుకుంటే అదే ఇల్లు మీరే కొనుక్కొని మీరు సేల్ చేసినా సరే ఒక టెన్ ఇయర్స్కి మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. ఇంకా వెళ్ళాలంటారా, ఇంకా అది నెంబర్స్ పెద్దవి కానీ కమిషన్స్ అయితే చాలా తక్కువ ఉంటాయండి. నాకు తెలిసినంత వరకు మాత్రమే చెప్తున్నాను. అట్లీస్ట్ ఒక వన్ సిఆర్ టూ సిఆర్లో అట్లీస్ట్ మనకు ఒక టూ పర్సెంటేజ్ వచ్చినా సరే చాలా పెద్ద అమౌంట్ లాగా అయితే ఉంటుందండి. సో that ఇలా చేసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఉంటే మాత్రం డెఫినెట్గా ఇవైతే మాత్రం జీవితం మొత్తంలో కూడా యూజ్లెస్గా అయితే మాత్రం ఈ బిజినెస్లు అయితే ఉండవండి. ఒక అడుగు లేట్ అవుద్ది, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు పెట్టేసి మనం వెంటనే హిట్ అయిపోవాలి, పైనుంచి దేవుడు నన్ను దీవించాలంటే అవ్వదు. ఏదైనా సరే టైం పడుతుంది, ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి, వాళ్ళకి ఒక పేషెన్స్ ఉండాలి. ఏదున్నా సరే కష్టమో నష్టమో లాభమైనా ఏదైనా సరే అందులో ఉంటే పైన దేవుడు ఒకవేళ కరుణిస్తే ఏమో ఒక ఆరు నెలల్లోనే సుడి తిరగచ్చు. లేదు ఒక మంచి క్వాలిటీ ఇస్తున్నారు, మీరు ఒక ఫుడ్లో మంచి క్వాలిటీ ఇస్తున్నారు, ఆపోజిట్లో కాంపిటీషన్ తగ్గట్టు నా దాంట్లో ఒక యునీక్ టేస్ట్ ఉన్నది, మంచి టేస్ట్ ఉన్నది ఫుడ్ రిలేటెడ్గా, నాది అసలు ఈ టైపు ఐడియా ఎక్కడ కూడా లేదు అని అనుకున్న వాళ్ళు వచ్చినా సరే వాళ్ళకైనా సరే డెఫినెట్గా కస్టమర్స్ అయితే ట్రస్ట్ చేస్తారు. బట్ వచ్చిన కస్టమర్కి మనం సరిగ్గా రెస్పాన్స్ అవ్వకపోయినా, వాళ్ళకి సరైన క్వాలిటీ ఇవ్వకపోయినా, సరైన టేస్ట్ అందకపోయినా సరే ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రారు. అదే మీ దగ్గర టేస్ట్ నిజంగా బాగుండి మంచి రేటుకి ఇచ్చి మంచి క్వాలిటీకి ఇచ్చారనుకోండి, ఆబ్వియస్లీ వాళ్ళు ఇంకొక ఇద్దరు ముగ్గురికి చెప్తారు, వాళ్ళిద్దరు ఇంకొక ముగ్గురికి చెప్తారు. మీరు స్టార్టింగ్ స్టేజ్లో మార్కెటింగ్ చేసుకున్నా అది ఇన్ ఫ్యూచర్ మీకు వర్డ్ ఆఫ్ మౌత్తో చాలా ఈజీ అవుతుంది అనమాట. సో that మీకు క్లాతింగ్ సెక్టర్లో అయినా సరే అంతే, క్లాతింగ్ ఒక అడుగు లేట్ అవుతున్నా సరే ఇయర్ మొత్తంలో కూడా తీసుకుంటారు, మీకు అందులో వేస్టేజ్ అయ్యేది కూడా లేదు. ఫుడ్లో అయినా సరే ఇంకా వేస్టేజ్ అవుతుందేమో కానీ క్లాతింగ్ పరంగా అయితే మాత్రం వేస్టేజ్ ఉండదు. అండ్ ఇల్లులు అంటారా, లాంగ్ టర్మ్కి అయితే మాత్రం బాగా పనిచేస్తుంది. మన స్థలాలు పెట్టుకొని అమ్మాలి అన్న ఉద్దేశంతోనే చేయాల్సిన అవసరం కూడా లేదు ఈ బిజినెస్లో అయితే. దట్టు మెయిన్గా ఫుడ్ విషయానికి వచ్చేటప్పటికి స్టూడెంట్స్ అయితే మాత్రం మీరు బయట అప్పులు చేసి అయితే మాత్రం ఈ బిజినెస్లోకి దిక్కండి. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా నన్ను అడిగితే ఫుడ్ బిజినెస్ చాలా కాంపిటీషన్ అయిపోయింది. చాలా పెద్ద పెద్ద అంటే ఇంతకుముందు ఊరు మొత్తంలో కలిపి ఒక పది టాప్ రెస్టారెంట్లు ఉంటే ఇప్పుడు అదే ఊరు మొత్తంలో ఒక పాతిక టాప్ రెస్టారెంట్లు అయిపోయాయి. స్ట్రీట్ ఫుడ్లు కూడా దాదాపుగా ఒక ఎలా లేదనుకున్నా సరే ఒక నలభై యాభై అరవై వంద పైగా అలాగ ఉంటున్నాయి అనమాట. సో that competition through మీరు ఫైట్ చేయగలను అనుకుంటే డెఫినెట్గా పెట్టుకోండి, అది నేను సజెస్ట్ చేస్తా. మీరు అంటే సేమ్ ఎవరి దగ్గర ఏదో అవుతుంది నా దగ్గర కూడా అది అవుతుంది అన్న ఉద్దేశంతో అయితే మాత్రం వెళ్ళకండి. అండ్ ఫుడ్ బిజినెస్లో మీకు వస్తేనే మీరు దిగండి తప్పించి ఎవరో మాస్టర్ని పెట్టుకొని మెయింటైన్ చేసేద్దాం, వీళ్ళని పెట్టుకొని మెయింటైన్ చేసేద్దాం అంటే మాత్రం అవ్వదు. స్టార్టింగ్ బాగానే ఉంటుంది, ఏదో పెట్టేసాం తెచ్చేసాం ఇచ్చేసాం ఏదో నేర్చేసుకున్నాం రెసిపీ తర్వాత మనం చేసేసుకుందాం అని అనిపిస్తుంది. కానీ చాలా రిస్క్తో కూడుకున్నది, ఆలోచించి దిగండి. క్లాతింగ్ అయినా సరే మీకు స్టోరేజ్ ఉన్నా సరే ప్రాబ్లం లేదు, బట్ ఫుడ్ విషయంలో నెక్స్ట్ డేకి ఎలాగో పనిచేయదు కాబట్టి ఆలోచించి ఆచితూచి అయితే మీరు అడిగేయండి. నా సైడ్ నుంచి అయితే మాత్రం సజెషన్ అయితే ఇదే. అండ్ ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇకపై మన పేజ్లో ఎలాంటి వీడియోస్ పోస్ట్ అవుతూనే ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ కూడా చేయండి. Thank you.